స్వామి శరణమయ్యప్ప. ఈరోజు తమిళనాడులోని భవానీ టెంపుల్కి వచ్చాము. మీ అందరికీ భవానీ టెంపుల్ ఎలా ఉంటుంది అనేటువంటిది మీకు వీడియో చేసి చూపిస్తాను. Please watch and enjoy. Come on. ప్రత్యేకించి తమిళనాడులో ఎక్కువ శాతంగా గుళ్ళు చాలా ప్రాముఖ్యతని కాంచినటువంటివి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు గుళ్ళోకి వెళ్దాం రండి. ఏ గుడిలోకి వెళ్ళినా కానీ ముందుగా విఘ్నేశ్వరుని స్మరించుకోవాలి కాబట్టి అతన్ని దర్శించుకున్న తర్వాతనే గుళ్ళోకి వెళ్ళాలి. అదేవిధంగా గుడిలోకి వెళ్ళేటప్పుడు ఇరువైపులా కుడివైపున ఆంజనేయ స్వామి ఉంటున్నాడు. ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాము, చూసుకోండి. ఇప్పుడు మనం గుడిలోకి ప్రవేశిస్తున్నాము. Please welcome. ఓం నమ శివాయ. ప్రతి గుడిలో కూడా ముఖద్వారాలు అనేటువంటి చాలా పెద్దగా ఉంటాయి. చూస్తున్నారు కదా ఎలా ఉందో. అప్పట్లో చాలా చాలా కష్టపడి కట్టినటువంటి ముఖద్వారాలు ఇవన్నీ. ఈరోజు ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి. ఈ భవానీ టెంపుల్లో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. ఇక్కడ చూడండి అందరు జనాలు ఎలా ఉన్నారో చూస్తూ ఉన్నారు కదా. ఓ చాలా అంటే చాలా ఉన్నారు జనాలు. ఇప్పుడు మీ అందరికీ వైకుంఠ ఏకాదశి రోజు మరి స్వామివారిని చూపిస్తాను మీకు భవానీ టెంపుల్లో. ఏడుకొండల వెంకటరమణ గోవిందా చెప్పే కదా, ఈరోజు వెంకటేశ్వర స్వామిని ఇక్కడ పూజిస్తూ ఉన్నారు. ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి స్వామివారిని దర్శించుకోవడానికి స్వాములందరూ కూడా వచ్చేస్తూ ఉన్నారు. అలా చూసుకున్న తర్వాతే ఉత్తర ద్వారం ద్వారాగా వెళ్తున్నటువంటి స్వాములు వీళ్ళందరూ కూడా. స్వాములంతా శివుణ్ణి అమ్మవారిని దర్శించుకుని వచ్చేసి మరి ఉత్తర ద్వారంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉన్నారు. వీరంతా ఎందుకు క్యూలో ఉన్నారని అనుకుంటున్నారా? వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఉత్తర ద్వారంలో నుంచి దర్శించుకోవడానికి లైన్లో ఉన్నారు. మరి ఈ ప్రేక్షకులందరూ కూడా మరి అమ్మవారిని తర్వాత శివుని దర్శించుకోవడానికి వస్తూ ఉన్నారు. మరి లోపలికి వచ్చాక ఇక్కడ రెండు గుళ్ళు ఉంటాయి. ఒకటి ఎడమవైపు శివాలయం ఉంటుంది, మరి కుడివైపు అమ్మవారు ఉంటారు. ఎవరిని దర్శించుకోవాలంటే మొదటిగా ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు కదా ఎలా వెళ్తూ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ శివుని దర్శించుకోవాలి. ఆ తర్వాతనే బయటకు వచ్చాక అమ్మవారిని దర్శించుకునే యోగ్యత కలుగుతుంది. భక్తులైతే చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఇక్కడ తమిళనాడులో ఇక్కడ టెంపుల్ అని కట్టేవారు చాలా గొప్ప ప్రాముఖ్యత కలిగి ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఒక రూపాన్ని తయారు చేయాలంటే ఎన్నో రోజులు కష్టపడితే కానీ ఆ రూపాన్ని తయారు చేయలేరు. మీకు చూపిస్తాను ఎగ్జాంపుల్, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. రండి. ఈ రూపం తయారు చేయాలంటే ఎంతో కష్టపడి ఉంటాడు. చూడండి ఎలా ఉందో రూపం, అద్భుతమైనటువంటి రూపం. నేను ఇంతవరకు చూడంగా చాలా చాలా గుళ్ళు చూశాను, కానీ భవానీ టెంపుల్లో ఉన్నటువంటి ఈ విగ్రహాలను చూస్తే చాలా ఆనందం అనిపిస్తుంటుంది నాకు.
Wow, it's amazing. చూడండి అమ్మవారిని ఎలా చిత్రీకరించారో రుద్రమదేవి రూపంలో. ఫైనల్గా మీకు అమ్మవారిని చూపించాను. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలన్నీ చూడండి. భవానీలో ఉన్నటువంటి అమ్మవారు మీ అందరికి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఏంటి స్వాములందరూ మొక్కుతున్నారన్నారా? ఇక్కడ వచ్చేసి శని మహాదేవుడు ఉంటాడు, ప్రత్యేకమైనటువంటి శని మహాదేవుడు. మీరు ఏదైనా కోరిక కోరుకుంటే తప్పకుండా నెరవేర్చేటువంటి శని మహాదేవుడు. ఇక్కడ దీపం వెలిగిస్తే చాలా మంచిదని చెప్పారు కాబట్టి నేను కూడా తీసుకుని వెలిగిస్తున్నాను. మొత్తానికైతే చేశాను. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారికి అక్కడ మరి వెలిగిస్తే చాలా అదృష్టం అని చెప్పేసి అంటే అందరు కూడా వెలిగిస్తూ ఉంటారు. ఇప్పుడే నేను కూడా వెలిగించాను. ఈ వీడియోస్ చాలా కష్టపడి కష్టపడి తీస్తూ ఉన్న మీ అందరి కోసం ఫ్రెండ్స్, ఎవరైనా న్యూ సబ్స్క్రైబర్స్ అయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరొకటి, త్రిబిల్వం చెట్టు కింద 3 రాళ్ళు కానీ 5 రాళ్ళు కానీ పెడితే వాళ్ళ కోరికలు సిద్ధిస్తాయి, వాళ్ళ కోరికలు నెరవేరుతాయి అన్నందుకు త్రిబిల్వం చెట్టు కింద ఇలా అందరు కూడా రాళ్ళని పెడుతూ ఉంటారు. మీరు మీ కోరికలు ఉంటే కూడా దయచేసి పెట్టుకోవచ్చు. చూశారు కదా, స్వాములు ఇక్కడ భజన చేస్తే చాలా మంచిదని చేస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ చూపించాను కదా. భవానీ టెంపుల్ వచ్చేసి అమ్మవారిని చూపించాను. శివాలయంలో అయితే చూపించలేను, ఎందుకంటే ఫోన్ తీసుకుంటారు కాబట్టి. ఇంకా బయటకు వచ్చాక నవగ్రహాలు ఉన్నాయి కదా ఇక్కడ, ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురాయ శుక్రాయ శనిభ్యచ రాహుకేతు నమః గురువులు ఉన్నారు కదా, వారందరూ కూడా ఇక్కడ ఉంటారు, వీరిని దర్శించుకోవచ్చు. ఇంకా ఫైనల్ గా సార్ పక్కన ఉన్న నది పేరేం పేరు? వా, ఇప్పుడు చూపిస్తున్నా మీకు కావేరీ నది. రండి, ఇదంతా కూడా కావేరీ నది. ఇందులో వాటర్ లేవు కాబట్టి ఎవరు కూడా స్వాములు వెళ్ళట్లేదు. ఇదంతా కావేరీ నదే, కానీ వాటర్ లేవు, వర్షాలు లేవు కాబట్టి. లోపల ఉన్న శివుని అయితే చూపించలేను, కానీ మేబీ నేను ట్రై చేస్తున్నాను. లోపల లైట్స్ ఉంటాయి, లైట్గా అక్కడ కనపడేటువంటి శివుడు ఆ అద్దాల్లో కనపడతాడు. మీ అదృష్టం బాగుంటే మీకు కనపడుతుంది.
అదే లోపల లైట్ల మాదిరి కనపడుతున్నాయి కదా, అక్కడే ఉంటాడు శివుడు. ఓ స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం. అంతా కూడా భవానీలో పార్కింగ్ ఏరియా. స్వాములు పూజ చేసుకుంటూ ఉంటారు. తర్వాత బస్సెస్ అన్ని కూడా ఇక్కడ పార్కింగ్ చేస్తారు. ఇలా చేసిన తర్వాత షాపింగ్ చేయడానికని ఇలా మొత్తం షాప్స్ అన్ని ఉంటాయి రైట్లో. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటేంటో పెడుతున్నారు. తర్వాత మీ జాతకం మీరు ఏమైనా తెలియజేసుకోవాలనుకుంటే భవానీలో ఇక్కడ తాత ఉన్నాడు కదా, ఇక్కడ వచ్చేసి ఉంటుంది. ఎవరైనా అల్పాహారం సేకరించాలనుకుంటే అక్కడంతా హోటల్స్ ఉన్నాయి. ఓకే, మీకు ఈ టెంపుల్ చూపిస్తాను రండి. స్వామి శరణం. చూపించా కదా మీకు ఇంతవరకు భవానీ టెంపుల్ ఎలా ఉందనేసి. ముఖద్వారం నుంచి శివాలయాన్ని అయితే చూపించలేకపోయినాను, అమ్మవారిని అయితే మీకు కళ్ళ ముందు చూపించాను. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే శని మహాదేవునికి ఒక చిన్న దీపం వెలిగిస్తే మన కోరిక సిద్ధిస్తుందన్నా కదా. అదేవిధంగా ఈరోజు ప్రత్యేకించి వైకుంఠ ఏకాదశి కాబట్టి వైకుంఠ ఏకాదశిలో మీకు వెంకటేశ్వర స్వామిని చూపిస్తాను, అక్కడ ఉన్న భక్తులను చూపిస్తాను. ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ కర్నూల్ సింగర్. స్వామియే శరణమయ్యప్ప.